Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకున్న రెసిపీ వచ్చేసండి బెండకాయ ఫ్రై అండి. బెండకాయ పకోడీ అంటాం కదండి. క్యాటరింగ్ స్టైల్లో పెళ్ళిళ్ళకి చేసే విధంగా చేసి చూపించానండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, బెండకాయ ఫ్రై లేదా బెండకాయ పకోడీ కోసం అయితే నేనైతే ఒక పావు కేజీ వరకు అయితే బెండకాయలను అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని పొడిగుడ్డతో తుడుచుకోవాలండి, తడి ఏమి లేకుండా. ఏ విధంగా కట్ చేయాలనేది నేను చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ ఎడ్జిని అయితే తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా అయితే కట్ చేస్తున్నానండి. మీకు ఇట్లా వద్దనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కానీ ఏ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. అన్నీ అయితే ఇదే విధంగా అయితే కట్ చేసుకుందామండి. ఎడ్జిని తీసేసుకొని సమానం కట్ చేసుకోండి. వేగేటప్పటికి ఈవెన్గా వేగుతాయి. చూడండి, అన్నీ ఒకే విధంగా కట్ చేశానండి ముక్కలుగా.
They will ask you there will be four octaves already
ఇవైతే పక్కన పెట్టేసుకుందాము. చూడండి, జీడిపప్పును ఒక ప పది నిమిషాల పాటు అయితే ఇట్లా వాటర్లో నానబెట్టుకోండి. ఎందుకంటే ఇవి మామూలుగా ఉంటే వెంటనే వేగుతాయండి, మాడిపోతాయి ముందుగా. అందుకని ఒక పది నిమిషాలు వాటర్లో నానబెట్టుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా వేగుతాయి. వీటితో పాటు బెండకాయ ముక్కలతో పాటు ఇవి కూడా మంచిగా వేగుతాయండి.
So one six
అన్నీ ఒకే ఈవెన్గా వేగుతాయి. కలుపుకోవడానికి వీలుగా ఉన్న వెడల్పుగా గిన్నె అయితే తీసుకోవాలండి.
N one
దీంట్లో మసాలాలు యాడ్ చేసుకుందాము.
bond electrons, first one d block will come.
కారం టేస్ట్కి సరిపడా, మీరు ఎంత కారం తినగలుగుతారో అంతైతే కారం అయితే వేసుకోండి.
Three N two plus N two minus N two plus is
నేను ఒక ముప్పావు స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి.
N two plus means N two plus means N two plus N two minus bond order will be same only.
దీంట్లోనే కొంచెం పసుపు,
N two plus means P T means P T C N two plus means N two means six electrons, seven seven fourteen, fourteen, oh sorry, uh, seven seven fourteen.
garam masala అండి ఒక spoon, జీలకర్ర పొడి ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు వేసుకోవచ్చండి.
Fourteen means two into electron come to the P T only. Yes, electron come to the P T.
Colour కోసం అయితే కాశ్మీర్ కారపొడి అండి.
Two into three electron, three electrons.
కావాలంటే మీరు ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు.
All the six electrons are present in the bond order.
నేనైతే Kashmir కారపొడి అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కారం ఉండదండి, కలర్ మాత్రమే ఉంటుంది.
Six electrons. What is that? N two means all the five electrons are present.
ఒక స్పూన్ వరకు అయితే వేసాను.
O two
చూడండి, ఒక టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ అండి. తర్వాత చూసుకొని నువ్వన్నీ వేసుకోవచ్చు, ముందుగానే ఎక్కువైతే వేసుకోవద్దు.
N two O two minus actually benzene bond
ఈ మసాలాలన్నీ ఒకసారి అయితే కలుపుకోవాలండి, మొత్తం కలిసే విధంగా.
resonance So that is the resonance energy.
What is the resonance?
చూడండి, ఈ విధంగా కలుపుకున్నాము. చూడండి, నీట్గా వాష్ చేసుకున్న కరివేపాకు అండి ఒక పిరికెడు నిండా అయితే వేసుకోండి.
Whether compound is in resonance.
కొంచెం కరివేపాకు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలని అయితే ఇట్లా పొడవుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి.
Conjugate means alternative double bonds.
ఇలా పొడవుగానైతే కట్ చేసుకొని వేసుకోవాలి.
Alternative double bond.
చూడండి, దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా వెల్లుల్లి మాత్రం ఇట్లా దంచి కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటే ఫ్లేవర్ కానీ స్మెల్ కానీ సూపర్గా అయితే ఉంటుందండి టేస్ట్ కూడా. ఈ విధంగా అయితే ఒక ఐదు ఎల్లిపాయలను అయితే దంచి అయితే ఇట్లా వేసుకున్నాను.
Double bond covalent
ఒక పిరికెడు నిండా పల్లీలండి. చూడండి, నానబెట్టుకున్న పల్లీలండి, వాటర్ ఏమి రాకుండా వేసుకోండి.
Next we put a benzene also.
చూడండి, ఈ విధంగా మొత్తం వేసేసుకున్నాము.
Double bond one two one
చూడండి, అన్నీ ఇట్లా వేసుకున్నాం కదండి. ఒకసారి కలుపుకుందాం మొత్తం.
one two three one two
చూడండి, ఈ విధంగా మొత్తం అయితే కలుపుకున్నామండి. ఇప్పుడైతే దీంట్లోనే బెండకాయ ముక్కలు కూడా వేసుకుందాము.
one eight two double bond is present. Now one eight two
చూడండి, బెండకాయ ముక్కలను కూడా వేసేసుకున్నామండి. మొత్తం ఒకసారి కలుపుకుందాము.
double
మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, ధనియాల పొడి వేయడం అయితే మర్చిపోయానండి. ఒక స్పూన్ వరకు అయితే, టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి అయితే వేసుకోండి. ఇప్పుడు కలిసిపోతుందండి.
Compound is carbon bond is
చూడండి, ఈ విధంగా అయితే ధనియాల పొడిని అయితే వేసుకోవాలి.
so
చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకున్నామండి. అన్నీ కలిసే విధంగా మసాలాలు బెండకాయలకి అయితే కలిసే విధంగా బెండకాయ ముక్కలకి
possible yes.
ఈ విధంగా కలుపుకొని ఇప్పుడైతే పిండిలు అయితే యాడ్ చేసుకోవాలి.
This one same I'm taking this one
జల్లించి తీసుకోవాలండి. చూడండి, ఈ టేబుల్ స్పూన్తో అయితే నేను తీసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్స్ అయితే శనగపిండిని అయితే తీసుకుంటున్నానండి.
carbon is okay.
చూడండి, టూ టేబుల్ స్పూన్స్ శనగపిండిని ఇట్లా జల్లించి అయితే తీసుకోవాలి.
One two
చూడండి, ఒక స్పూన్ నిండుగానైతే మైదా పిండి అండి. ఇది కూడా ఇట్లానే జల్లించి అయితే తీసుకోవాలి.
Whether the
చూడండి, ఈ విధంగా జల్లించి తీసుకోవాలి. చూడండి, ఒక టేబుల్ స్పూన్ నిండుగా కార్న్ఫ్లోర్ పిండి అండి.
After taking the resonance,
ఇది కూడా జల్లించుకుందాము.
whether carbon, this one
చూడండి, ఇదే స్పూన్తోనైతే టూ స్పూన్స్ అయితే బియ్యం పిండి అండి.
one two three four five double one double one.
చూడండి, బియ్య పిండి ఎందుకు వేస్తామంటే బాగా క్రిస్పీగా రావడానికి అయితే, కరకరలాడటానికి అయితే బియ్య పిండి అయితే వేసుకుంటామండి. టూ స్పూన్స్ నిండుగానైతే వేసాను. చూడండి, బియ్య పిండి, శనగపిండి, కార్న్ఫ్లోర్ పిండి అన్నీ అయితే, మైదా పిండి అన్నీ అయితే వేసామండి. చూపించాను కదండి. ఇప్పుడు అన్నీ అయితే ఫస్ట్ వాటర్ ఏమి పోయకుండా కలుపుకోవాలండి. తర్వాత అవసరమైతే ఒక టూ స్పూన్స్ వన్ స్పూన్ అయితే వేసుకోవచ్చు. ముందు మటుకు వాటర్ వేయొద్దండి. అంత బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి.
Next one resonance structure.
కలిపే కలిపేటప్పుడు కూడా ఎట్లా పడితే అట్లా పిసికి కలపకూడదండి. చూడండి, ఈ విధంగా ఇట్లా పెట్టేసి ఇట్లా అనుకుంటే బెండకాయల నుంచి వాటరే వస్తాయండి. ఒకవేళ సరిపోకపోతే అప్పుడు వాటర్ పోసుకోవచ్చు. కలిపేది కూడా ఈ విధంగా కలుపుకోండి.
Two plus one plus One plus one one by four nine one is equal to four
మరి మెత్తగా కూడా ఉండకూడదండి, కొంచెం పొడి పొడిలాడాలి.
Five by four means one three
అప్పుడు కానీ క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ అయితే సరిపోలేదని చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడుతుంది. ఒక్క చుక్క ఇట్లా చేతిలో తీసుకోండి, అప్పుడు మీకు ఎన్ని పడుతున్నాయి అనేది తెలుస్తుంది. చూడండి,
is positive. Both sides also one point four
అట్లా చేతిలో తీసుకోవడం వల్ల మీకు ఎన్ని వస్తున్నాయి వాటర్ అనేది తెలుస్తుంది. ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలండి.
Either S S M exemption activities. Title
చూడండి, ఈ విధమైన పొడి పొడిలాడుతూ ఉండాలి. ఈ విధంగా అయితే కలుపుకుంటే సరిపోతుంది. అప్పుడు క్రిస్పీగా అయితే వస్తాయి.
State articles, state
చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టానండి. బాగా ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
So distance is equal
చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి.
four minus eight four minus
చూడండి, ఆయిల్కి సరిపడా అయితే వేసుకుందామండి.
B S C C
ఇట్లా విడివిడిగా వచ్చే విధంగా అయితే వేసుకోండి.
is equal Madurai is equal four minus eighteen Telangana minus eight one is equal eighteen
చూడండి,
minus
ఎన్ని సరిపోతాయి అన్నీ అయితే వేసుకుందామండి.
one is equal
oil బాగా హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేయగానే మాత్రం కలపొద్దండి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత వాటికై అవే పైకి వస్తాయండి, అప్పుడు కలుపుకోవాలి.
Observer
చూడండి, ఇప్పుడైతే కలుపుకుందాము.
is equal
మంచిగా క్రిస్పీగా వేగాలండి, కరకరలాడే విధంగా అయితే వేగాలి. కలుపుకుంటానైతే ఈవెన్గా మంచిగా వేయించుకుందాము. చూడండి, బబుల్స్ అన్నీ పోతే బాగా వేగినట్లండి. చూడండి, మొత్తం అయితే తీసుకుందాము. చూడండి, మంచిగా వేగాయి. ఇవి కూడా మొత్తం తీసేసుకుందామండి. ఇట్లా బబుల్స్ అనేవి తగ్గినట్లయితే వేగినట్లండి మంచిగా. చూడండి, మొత్తం అయితే తీసేసుకున్నానండి. తీసుకున్న తర్వాతనే ఆయిల్ ఆయిల్లోంచి తీసుకున్న తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అన్నీ వేసేసాను, అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, ఎట్లా సౌండ్ వస్తుంది. ఈ విధంగా సౌండ్ రావాలండి ఆయిల్లోంచి తీయగానే. చూడండి, వేరే గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. చూడండి, ఎంత కరకరలాడితే ఎట్లా ఉన్నాయో. ఈ విధంగా క్రిస్పీనెస్తో అయితే ఉండాలండి. వెంటనే ఇది మూత అయితే పెట్టొద్దండి, ఎందుకంటే మెత్తగా అవుతాయి. మూత మాత్రం పెట్టొద్దండి. బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మూత పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. సాంబారు, రసం సైడ్ డిష్లలోకి లేకపోతే విడిగా స్నాక్స్ లాగా తినడానికి కూడా సూపర్గానైతే ఉంటాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.